Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యానీని చాలా సింపుల్ వేలో చేసి చూపిస్తున్నాను. అండ్ మసాలాలు కూడా ఎక్కువగా అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేయవచ్చు. అండ్ అచ్చం హోటల్ స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. చూడండి, ప్లేట్లో అలా వేస్తూ ఉంటే ఎంత చక్కగా అలా పొడి పొడిగా బిర్యానీ అనేది దమ్ అయిందో. అండ్ చికెన్ ముక్క అనేది చాలా జ్యూసీగా అండ్ చాలా చక్కగా కుక్ అయ్యిందండి. అండ్ అడుగు కూడా అస్సలు అంటలేదు. ఇలా బిర్యానీ అనేది ఇలా రావాలి అంటే ఈ వీడియో అనేది పూర్తి వరకు మీరు చూడండి, అప్పుడే మీకు మొత్తం స్టెప్స్ అనేది అండ్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక హాఫ్ కేజీ నేను చికెన్ని ఇలా వాష్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇందులో సాల్ట్ వన్ టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, తర్వాత పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి చిలికలు. ఇందులో షహజీరా అండ్ యాలకల బుడ్డ, తర్వాత లవంగ, ఇందులో షాజీరాని కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేయండి. బిర్యానీ ఆకుని, తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారంని యాడ్ చేయండి. ఇందులో అల్లం వెల్లుల్లి paste two tablespoon add చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని ధనియాల పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇందులో జీలకర్ర పౌడర్ కూడా ఇందులో యాడ్ చేశాను. చూడండి, మసాలాలు కూడా ఎక్కువగా నేను యాడ్ చేయలేదు, కొన్ని కొన్ని అనేది యాడ్ చేశాను. లెమన్ జ్యూస్ని ఒక హాఫ్ కట్ చేసుకొని యాడ్ చేశాను. పుదీనా కొత్తిమీరని ఇలా కట్ చేసి యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇందులో మనం ఆయిల్ అనేది ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా దీన్ని కలుపుకోవాలి. మసాలాలు బాగా ముక్కకి పెట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇందులో కర్డ్ అనేది ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. మంచిగా ముక్కల్లోకి ఈ మసాలా అనేది పట్టేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే వరకైనా మనము దీన్ని నానబెట్టుకోవాలి. అలా ఈ లోపల మనము ఆనియన్స్ అనేది మనకు ఇలా గోల్డెన్ కలర్లా రావాలి అంటే ఫస్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఇందులో ఒక రెండు పెద్ద ఆనియన్స్ అనేది కట్ చేసుకొని నిలువుగా ఈ విధంగా యాడ్ చేసుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేయాలండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి.
చూడండి, కలర్ అనేది మారిపోతుంది కదా. ఇంకొద్దిగా కలర్ అనేది ఈ రకంగా వస్తే చాలా చక్కగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ అనేది ఈ విధంగా ఉంటేనే చాలా బిర్యానీ చేయడానికి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మొత్తం తీసేసుకొని ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేది హాఫ్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకొని మరీ కలుపుకొని పక్కకు పెట్టేయండి. మరి ఈ లోపల నేను ఆయిల్ అనేది ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇందులో షహజీరా, లవంగ, యాలకల బుడ్డ ఇందులో వేసుకొని తర్వాత ఇందులో అనాస పువ్వును కూడా యాడ్ చేశాను. దాల్చిన చెక్క ఉంటే యాడ్ చేయండి. పచ్చిమిర్చి, బిర్యానీ ఆకును కూడా యాడ్ చేశాను. తర్వాత అల్లం పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అల్లం పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, మిరియాలు కూడా యాడ్ చేశాను. ఇందులో మిరియాలు పౌడర్ ఉంటే పౌడర్ యాడ్ చేయండి, మిరియాలు ఉంటే మిరియాలు యాడ్ చేయాలి. ఇది ఇది ఎందుకు చేస్తున్నాను అంటే మనకు బిర్యానీ చేయడానికి రైస్ అనేది ఇందులో కుక్ చేస్తున్నాను కాబట్టి. చూడండి, ఇందులో నేను త్రీ గ్లాసెస్ వరకు బాస్మతి బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను కాబట్టి ఇందులో ఒక ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ అనేది యాడ్ చేయండి. లేకపోతే సిక్స్ గ్లాస్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ అనేది మనకు టేస్ట్ మనకు ఇలా ఈ టైంలో చూసుకొని వేసుకోండి. ఇందులో లెమన్ జ్యూస్ని యాడ్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇది వాటర్ అనేది బాగా మరిగేంత వరకు పక్కకు పెట్టేయండి అలా గ్యాస్ పైన. ఇప్పుడు చికెన్ అనేది మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దీనికోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఇందులో మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది అలా వదిలేయాలండి. ఈ విధంగా వచ్చేంత వరకు బాగా దీన్ని కుక్ చేయాలి. చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు కుక్ చేయాలి. ఇప్పుడు చూడండి, వాటర్ అనేది బాగా మరుగుతుంది కదా. నేను ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ అనేది ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మొత్తం వాటర్ అనేది లేకున్నట్టు వట్టి రైస్ని ఇందులో యాడ్ చేయాలి. చూడండి, ఇప్పుడు మనకు బాస్మతి రైస్ అనేది జస్ట్ ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే చికెన్ కూడా మనము ఒక fifty percent to sixty percent వరకు కుక్ చేస్తున్నాము కాబట్టి రైస్ అనేది ఎక్కువగా కుక్ అయ్యే అవసరం లేదు. కాబట్టి ఒక ఎయిటీ చూడండి, ఫుల్ కుక్ అవ్వకున్నట్టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవుతే సరిపోతుంది. చూడండి, చికెన్ అనేది ఈ విధంగా వాటర్ అనేది వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఇందులో నేను ఈ రైస్ని వేయడానికి చూడండి, రైస్ అనేది బాగా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయింది కదా. ఈ విధంగా అయినప్పుడు మనకు వాటర్ అనేది లేకున్నట్టు జస్ట్ రైస్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది తీసేసి ఇలా వంపేయాలండి. చూడండి, చికెన్ అనేది ఈ విధంగా కుక్ అయింది. ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయింది. ఒక హాఫ్ వరకు నేను కర్రీని అనేది తీసేసుకుంటున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నానంటే మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా హాఫ్ అనేది కిందకు అలా వదిలేసి రైస్ మనం ఒట్టి రైస్ని ఇలా పైన స్ప్రెడ్ చేయాలి. ఇందులో పుదీనా, తర్వాత కొత్తిమీర, ఈ చికెన్ కర్రీ అనేది హాఫ్ వరకు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక స్టెప్ వైజ్ వేసుకుంటే చాలా చక్కగా కలర్ అనేది కలర్ఫుల్గా బిర్యానీ వచ్చేస్తుంది. లైట్గా పైన మనము హాఫ్ డీప్ ఫ్రై చేసుకు పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో పైన కొత్తిమీర, పుదీనా, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని పైన గీ ఉంటే గీని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టెప్ వైజ్ పెట్టుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ లేయర్స్ వరకు ఇలా అయ్యింది. ఈ విధంగా చూడండి, పైన నెయ్యిని అలా వేడి చేసి ఇందులో యాడ్ చేశాను. పైన ఫుడ్ కలర్ని ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని బాగా దమ్ కొ దమ్ పెట్టాలి కాబట్టి పైన ఏదైనా బరువుగా ఉన్న ఒక వస్తువుని పైన పెట్టేసి ఈ విధంగా ఒక ట్వంటీ మినిట్స్ వరకు దమ్ పెట్టేయాలి. లేకపోతే లో ఫ్లేమ్లో పెట్టండి. ఇలా చూడండి, ఒక పాత పెన్నమన్ని కింద పెట్టేసి పైన ఈ గిన్నెని పెడితే చాలా చక్కగా మాడకున్నట్టు వచ్చేస్తుంది. చూడండి, చాలా చక్కగా పొడి పొడిగా చాలా చక్కగా వచ్చేసింది కదా చికెన్ దమ్ బిర్యానీ అనేది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఈజీగా అండ్ టేస్టీ అయిన దమ్ బిర్యానీ అనేది మీకు రెడీ అయిపోతుంది. అచ్చం హోటల్ స్టైల్లో రెడీ అయిపోయింది కదా. మీకు చూస్తే అర్థమైపోతుంది అని అనుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. చూడండి, ముక్క అనేది చాలా చక్కగా కుక్ అయ్యింది కదా. ఈ స్టెప్స్తో ఈజీగా చేసేయచ్చు కదా. ఒక్కసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.